నమస్తే అండి, KSBS Creationsకి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డూలు. రవ్వ లడ్డూల్ని ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి, చాలా రోజులు నిల్వ ఉంటాయి, ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టి 2-3 చెంచాల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు కిస్మిస్లు వేయించి తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో మరొక 2 చెంచాల వరకు నెయ్యిని వేసి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసి వేయించుకోవాలి. రవ్వ మాడకుండా తక్కువ ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కొద్దిగా వేయించుకుంటూ ఉండాలి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఈ కొబ్బరిలో కొంచెం తేమ పోయేదాకా వేయించుకుంటే సరిపోతుంది. మనకు ఇది వేగేటప్పుడు మంచి వాసన వస్తుందండి. అలా మంచి వాసన వచ్చినప్పుడు ఇది వేగినట్టే. ఈ విధంగా కొద్ది కలర్ మారితే సరిపోతుంది. కొబ్బరి వేసాక కూడా మరీ ఎక్కువసేపు అవసరం లేదు. అలాగే కొబ్బరి ముద్ద ముద్దగా లేకుండా ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే మనకు ఇది సరిగ్గా వేగినట్టు. ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వాలండి. తర్వాత అదే కళాయిలోకి ఒక కప్పు వరకు పంచదారను తీసుకోవాలి. దీంట్లోకి ఒక అరకప్పు వరకు నీళ్ళని తీసుకోవాలి. పంచదార కరిగే వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. కలుపుతూ పంచదారని కరిగించుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఇక్కడ పాకం వచ్చేలాగా చూసుకోవాలి. మరీ పాకం అక్కర్లేదండి, ఇలా ఒక తీగ వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక చెంచా వరకు యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ కొబ్బరి రెండింటిని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఈ పాకం అంతా రవ్వకు పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఇలా చేసుకోవడం వలన మనకి ఈ Ravva Laddu అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. రవ్వ వేసిన తర్వాత ఉండలు కట్టకుండా ఒకసారి బాగా పాకంలో కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత వేయించిన జీడిపప్పు కిస్మిస్ని కూడా ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకొని ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే మనకి చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా కళాయికి చుట్టూ అనేసి చల్లారనివ్వాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూలను చుట్టుకున్నామంటే బాగా వస్తాయి. మిశ్రమం కొంచెం గట్టిపడి లడ్డు చుట్టుకోవడం రాకపోతే కొద్దిగా వేడి చేసుకోండి, లూజ్ అవుతుంది, లడ్డు ఈజీగా చేసుకోవచ్చు. మనం ఇందులో పాలేమీ పోయట్లేదు కాబట్టి ఇవి ఎక్కువ రోజులే నిల్వ ఉంటాయి. ఈ విధంగా మొత్తం ఉండలు చేసుకున్న తర్వాత వీటిని ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చాలా రోజులు నిల్వ ఉంటాయండి మనకి. ఈ విధంగా చేసుకుంటే లడ్డూల యొక్క టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.